హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇక ఇది ఎడగారు నాట్ల సీజన్ కదా అని చెప్పేసి ఇక నాన్నైతే ఇక వడ్ల బస్తా అయితే తీసుకొచ్చిండు. లక్ష్మీ సీడ్స్ అంట, చార్మి YPV 353 పాడి సీడ్స్ అయితే తీసుకొచ్చిండు. ఇక నైట్ అయితే నానబోసినాం. ఇక తెల్లాటరికలు చూడుర్రి వడ్లు ఎంత బాగా నానిపోయినాయో. ఇక నానినాయి అని చెప్పేసి ఇక వీటిని ఒక నల్ల బస్తాలు అయితే తీసుకోవాలి. అట్లయితేనే మొలక మంచిగా వస్తుంది మనకి. చూడండి, వడ్లు అయితే బాగా నానిపోయినాయి. ఇక సమ్మర్ కదా, ఇక ఎక్కువ నీళ్ళు ఉండవని చెప్పేసి ఇక కొన్ని నానబోసిండు నాన్న, 20 కేజీస్ ఏమో. చూడండి, ఇక వడ్లు మంచిగా నానిపోయాయని చెప్పేసి ఇక నల్ల బత్తలకైతే ఇక నేను అన్న అయితే ఎత్తినాం. చూడండి వడ్లు, ఇక అన్న అయితే ఎత్తడం అయిపోయింది. ఇక మంచిగా మూట కడుతుండ అన్న. ఇక రైతు కష్టం చూడుర్రి. ఇక మొలక వాళ్ళకి మొలక వచ్చేదాకా వెయిట్ చేయాలి. ఇక నానబోసి మంచిగా నీళ్ళు అయితే పోస్తుండన్న. ఇక నీళ్ళు పోసి ఇక దానిపైన మంచిగా ఒక పరదా, ఇక అంటే తడారిపోకుండా ఒక మంచిగా బస్తా అయితే కప్పిండు. చూడండి, కప్పుతుండన్న. ఇక ఇట్లా రోజు మార్నింగ్, ఆఫ్టర్నూన్, ఈవినింగ్ మంచిగా తడారకుండా రోజు నీళ్ళు పోయాలి. ఇక అలా ఫోర్త్ డే అయితే ఇక మనకు మొలక వచ్చేస్తుంది. చూడండి, ఫోర్త్ డే రోజు మనకు మొలక ఎంత బాగా వచ్చిందో. ఈరోజు అలుకుడు చేయాలని చెప్పేసి అమ్మ నేనైతే మొలకెత్తున్నాం. మొలక బాగా వచ్చింది కదా ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మరిన్ని వీడియోస్ కావాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.